హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వచ్చేసి నేను గోంగూర టమాటా కర్రీ చేశానండి. గోంగూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. గోంగూర చూడండి చాలా ఫ్రెష్గా ఉంది కదండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. గోంగూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం టమాటా ముక్కలు ఎక్కువగానే వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు. టమాటా ముక్కలు తొందరగా ఉడకాలంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూడండి, టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత గోంగూరను కూడా వేసుకుని, గోంగూర ఇలా వేసినప్పుడు కలపడానికి వీలుండదు కాబట్టి ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలండి. గోంగూర సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తొందరగానే ఉడికిద్దండి. గోంగూరే కాదు, ఆకుకూరలు ఏవైనా కానీ తొందరగానే ఉడుకుతాయి. మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి గోంగూర కొంచెం పులుపు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఉప్పు కారం కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. 2 స్పూన్ల వరకు కారం, అలానే కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. గోంగూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అంతే కదండి, ఇలా టమాటా వేసి కూడా చేస్తే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. గోంగూర సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తొందరగానే ఉడికిద్ది. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే గోంగూర టమాటా కర్రీ రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.